ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 14వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇశ్రాయేలీల రక్షణ, బబులోనుకు శిక్ష, బబులోను రాజు యొక్క గర్వం, బబులోను రాజు యొక్క పతనం ఈ అధ్యాయంలో మనం చూస్తాం. 9వ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం నుంచి 9 నుంచి 11 వరకు చదువుతాను. నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది. అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనముల రాజులనందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది. వారందరూ నిన్ను చూచి, నీవును మావలే బలహీనుడవైతివా, నీవును మాబోటి వాడవైతివా అందురు. నీ మహత్యమును నీ స్వరమండలముల స్వరమును పాతాళమున పడవేయబడును. నీ క్రింద పురుగులు వ్యాపించును, కీటకములు నిన్ను కప్పును. దేవునితో నిమిత్తం లేకుండా మనిషి ప్రహర్షించినటువంటి మనిషి యొక్క ఘనత, మనిషి యొక్క వైభవం, మనిషి యొక్క సౌందర్యం అన్నిటి అంతము కూడా ఇదే. నెబుకద్నెజరు రాజు యుద్ధంలో అనేక మంది శూరులను, రాజులను సంహరించాడు. వారు పాతాళమందు ఉండగా వారు పలికిన మాట ఇది: నీవును మావలే బలహీనుడవైతివా, నీవును మా బోటి వాడవైతివా అని అంటారు. ఇంకా నీ క్రింద పురుగులు వ్యాపించును, కీటకములు నిన్ను కప్పును అంటారు. మనిషి ఎంత వైభవాన్ని, సౌందర్యాన్ని, ఘనతను సంపాదించినా దేవునితో నిమిత్తం లేదు నాకు అని గర్వించిన, ఎన్నో గొప్ప కార్యాలు చేసిన, దేవునితో నిమిత్తం లేకుండా ఇష్టానుసారంగా బ్రతికేవాడి జీవితం పాతాళమందు పడవేయబడ్డం, మంటిలో కప్పివేయబడ్డం.
కాబట్టి దేవుణ్ణి ప్రమేయం లేకుండా ఈ లోకంలో ఎంతమంది అయినా సరే గనులు తమ వైభవాన్ని బట్టి, ఘనతను బట్టి, సౌందర్యాన్ని బట్టి గర్వించిన దేవుడు లేని జీవితాలు వ్యర్థం. ఈ సత్యం మనకు ఇక్కడ బోధపడతా ఉంది. కానీ పాతాళమును తప్పించువాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇప్పుడు ఎంత ఘనత, వైభవం, సౌందర్యం ఉన్నా దేవుడు లేకపోతే వారి గతి పాతాళమే. వారి గతి పాతాళమే. ఎంత ఘనత, వైభవం, సౌందర్యం సంపాదించినా అది నిలవదు. తప్పనిసరిగా ఒక దినాన మరణించాల్సిందే, మట్టిలో కప్పాల్సిందే, తర్వాత పాతాళానికి వెళ్ళాల్సిందే. అయితే పాతాళమును తప్పించగలిగేటువంటి దేవుడు మన దేవుడు. మరి దేవునితో ప్రమేయం లేకుండా ఉంటే మన బ్రతుకులు ఎలా ఉంటాయి? ఆయన కలిగి ఉంటే ఆయన ఆ పాతాళపు వశములో నుండి కూడా మనలను తప్పిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనంలో చదువుతాం. ఒకసారి చదువుదాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. నా స్వాధీనంలో ఉన్నాయి. మరణము ఆయన వశంలో ఉంది, పాతాళము ఆయన వశంలో ఉంది. నిన్ను మరణానికి పంపించాలన్నా ఆయన చేతిలో ఉన్నావు, మరణాన్ని తప్పించాలన్నా ఆయన చేతిలోనే ఉంది. నిన్ను పాతాళంలో వెయ్యాలన్నా ఆయనే, పాతాళంలో పడవేయకుండా నిన్ను తప్పించాలన్నా ఆయనే. కాబట్టి ప్రభువు లేని జీవితాలు, క్రీస్తు లేని జీవితాలు ఎంత వ్యర్థమైనవో దాని అంతమేంటో మనం ఈ వచనాల్లో చూస్తాం. ఇంకా మనం చూస్తే 12వ వచనం నుంచి 15వ వచనం వరకు చదివితే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు నరకబడితివి?
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. ఈ వచనాలు ఈ 12వ వచనం నుంచి 15వ వచనం వరకు తేజో నక్షత్రమా వేకువ చుక్క అనే మాట ఇతర రాజులతో పోలిస్తే సన్హెరీబు, అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు తేజో నక్షత్రంగా వెలిగిపోయాడు అప్పటి కాలంలో. సూర్యోదయానికి ముందు వేకువ చుక్క వెలుగుతుంది, సూర్యుడు రాగానే అది కనుమరుగవుతుంది. అలాగే బబులోను అష్షూరు రాజైన సన్హెరీబు ఒక వెలుగు వెలిగాడు, ఆ తర్వాత ఆరిపోయాడు. పరిపూర్ణమైనటువంటి నెరవేర్పు, ఈ ప్రవచన నెరవేర్పు క్రీస్తు విరోధి ప్రపంచ అధిపతులలో తేజో నక్షత్రంగా వెలుగుతాడు. క్రీస్తు విరోధి అంత్యక్రీస్తు. నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు రాగానే వేకువ చుక్కలా కనుమరుగవుతాడు. అప్పటి కాలంలో గొప్ప గొప్ప రాజులు తమ్మును తాము దేవతలుగా పరిగణించుకునేవారు. వారి అనుచరులు కూడా దేవతలుగా వారిని ఆకాశానికి ఎత్తేవారు. వారు కూడా పరలోకంలో ఉన్నట్టుగానే భావించేవారు. సన్హెరీబు కూడా ఆకాశానికి ఎత్తబడ్డాడు, కానీ అక్కడి నుంచి పడిపోయాడు. ఇక్కడ ఈ 12వ వచనం నుంచి 17వ వచనం వరకు ఇది దేవుని అపహాస్య గీతం. ఈ మాటలు బబులోను రాజును ఉద్దేశించి పలికినా సరే కొందరు బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం బబులోను రాజు వెనక ఉన్న సైతానును ఉద్దేశించి రాయబడ్డాయి అని ఖచ్చితంగా చెబుతున్నారు. ఈ మాటలు బబులోను రాజు గురించి రాయబడ్డాయి, కానీ బబులోను రాజు వెనక ఉన్నటువంటి రహస్యంగా ఉన్నటువంటి అపవాది సైతానును ఉద్దేశించి ఈ మాటలు రాయబడ్డాయి అని ఖచ్చితంగా బైబిల్ పండితులు చెబుతున్నారు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయంలో మనం మరింత తేటగా చూస్తాం.
12వ వచనం నుంచి. యెహెజ్కేలు 28:12. నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపు. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి. దేవుని తోట యగు ఏదెనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులిమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి. అభిషేకమునందున కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయం పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు, కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపవు. నిన్ను నాశనము చేసి నీ సౌందర్యమును చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసేదను. రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను. నీవు అన్యాయముగా వర్తకము జరిగించి కలుగజేసుకున్న విస్తారమైన దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలములను చెరుపుకుంటివి గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను. అది నిన్ను కాల్చివేయును. జనులందరూ చూచుచుండగా దేశం మీద నిన్ను బూడిదగా చేసేదను. జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు. నీవు బొత్తిగా నాశనమై భీతికి కారణముగా ఉందు. ఇది కూడా తూరు రాజును గూర్చి చెప్పబడింది. కానీ తూరు రాజు వెనక ఉన్నటువంటి అపవాది ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఏమైపోయాడు అనే సంగతి అక్కడ రాయబడ్డా. యాక్చువల్గా తేజో నక్షత్రము అనేది క్రీస్తు వారికి సంబంధించిన మాట. కానీ అపవాదిని కూడా ఏమన్నారు? తేజో నక్షత్రమా అన్నారు. అయితే అపవాది ఏం చేయబడ్డాడు? వాడు పడిపోయాడు. ప్రభు అంటారు, శరీరధారిగా ఆయన ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఆయన బోధల్లో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ప్రభు తెలియపరిచారు. లూకా సువార్త 10వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూస్తే, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని అంటారు.
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం చదివితే, సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడును. అది భూమి మీద పడద్రోయబడును, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. రాత్రింబగళ్ళు దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు అని మనం చదువుతాం ప్రకటన గ్రంథం. అపవాది పడిపోయాడు. లూసిఫర్ యొక్క ఆలోచన అంటే సాతాను యొక్క ఆలోచన, తన్ను తాను 5 విధాలుగా హెచ్చించుకున్నాడు. వాడు ఎంతగా హెచ్చించుకున్నాడో అంతగా పడిపోయాడు, పడద్రోయబడ్డాడు. ఇతని లక్షణాలు కొందరిలో కనబడతాయి. మరి ఏమన్నాడు అక్కడ? మన భాగంలోకి వస్తే 13వ వచనం, 14వ వచనం, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. చూడండి, 5 విధాలుగా తన్ను తాను హెచ్చించుకున్నాడు. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను. చూడండి, బాబెలు గోపురం కట్టినప్పుడు ప్రజల యొక్క ఆలోచన ఏంటి? ఆదికాండం 11వ అధ్యాయం, ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనం, మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండి అని మాట్లాడుకున్నారు. అంటే ఆకాశమంత ఎత్తైన గోపురం కడదాం. ఎందుకు? ఆకాశ నక్షత్రాలకి ధూపం వేయడానికి. అప్పటి కాలంలో ఉన్నటువంటి నిమ్రోదు, అతని భార్య, అతని కుమారుడు వారు పూజింపబడడానికి ఆకాశమునికి ఎక్కిపోయేదని అనుకున్నాడు ఇక్కడ అపవాది. ఇంకా అంటాడు, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును అనుకున్నాడు. దేవుని నక్షత్రములంటే దేవదూతలు. ఉదయ నక్షత్రములు అన్నీ కూడా కూడి పాడుచుండగా దేవుడు భూమికి పునాది వేశాడని యోబు గ్రంథంలో చదువుతాం. నక్షత్రములంటే దేవదూత, అంటే దేవదూతలందరికంటే పైగా నా సింహాసనాన్ని హెచ్చిస్తాను. అంటే నా అధీనంలోకి వాళ్ళని తెచ్చుకుంటాను. నా అధీనంలోకి నేను ఆకాశంలోకి ఎక్కిపోతానంటే దేవునితో సమానంగా. ఇంకా మనం చూస్తే మూడోది మన భాగంలో ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుంది. సభాపర్వతం మీద కూర్చుంటాను అంటే దేవుని ప్లేస్ ఆక్రమించాలి వీడి ఉద్దేశం. మేఘమండలము మీదకి ఎక్కుదును, మహోన్నతినితో నన్ను సమానునిగా చేసుకుంది. ఇది వాడి యొక్క మొదటి పాపం. ఆదాము క్షమించాలి, అపవాది యొక్క మొదటి పాపం ఇదే. వాడు ఈ ఆలోచన తన మనస్సులో అనుకున్నాడు. మరి సర్వోన్నతుడైన దేవుడికి తెలీదా? తెలుసు. అందుకే వాడు 5 విధాలుగా హెచ్చించుకోవాలనుకున్నాడు. దేవుడు వాడిని 5 విధాలుగా పతనం చేశాడు. మొదటిది, వాడి స్థానాన్ని నుంచి వాడిని తొలగించాడు. వాడి స్థానాన్ని నుంచి వాడిని తొలగించాడు. వాడికి పదవి లేదు పరలోకంలో. ఇంకా కెరూబు ఒకప్పుడు వీడు దేవదూతలందరికీ పైన దేవదూతలకు అధికారి వీడు. ఆ అధికారాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు పరలోకం నుంచి త్రోయబడ్డాడు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడుంటున్నాడు? వాయుమండలం మీద ఉంటున్నాడు. ఎక్కడుంటున్నాడు? వాయుమండలం మీద. అందుకే ఎఫెసీ పత్రికలో చదువుతాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నారు అంటాడు. 4వ అధ్యాయంలో చూస్తే, 6వ అధ్యాయంలో చూస్తే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, ఏలైనగా మనం పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ మనం పోరాడుచున్నాం. వారి ప్రస్తుత నివాసం వాయుమండలం. ఆ తర్వాత ప్రభువు సంఘాన్ని తీసుకొని పోవడానికి వచ్చినప్పుడు ఆ ప్లేస్ కూడా ఖాళీ చేస్తాడు వాడు. ఆ ప్లేస్ కూడా ఖాళీ చేయబడి అక్కడి నుంచి భూమి మీదకి పడద్రోయబడతాడు. ఆ తర్వాత ప్రభు 1000 ఏండ్ల పరిపాలనలో వాడు అగాధంలో మట్టు లేనటువంటి గోతిలో 1000 సంవత్సరాలు బంధించబడి ఉంటాడు.
ఆఖరున వాడు అగ్ని గంధకాలతో మండుగుండంలో పడద్రోయబడతాడు. యుగయుగాలు బాధించబడతాడు. యుగయుగాలు బాధించబడతాడు. అది వాడి దుస్థితి. 5 రకాలుగా వాడిని వాడు తను తను హెచ్చించుకున్నాడు. అయితే వాడు చివరి ప్లేసు, ఆఖరి ప్లేస్ ఏది? పాతాళంలో, నరకంలో ఒక మూలకు తోయబడతాడు. ఎంతగా హెచ్చించుకోవాలని అనుకున్నాడో అంతగా పడద్రోయబడ్డాడు, పడద్రోయబడ్డాడు, పడద్రోయబడ్డాడని మనం చదువుతాం. కాబట్టి గర్వం నాశనం చేస్తుందని. గర్వం ఏం చేస్తుంది? నాశనం చేస్తుంది, నాశనం చేస్తుంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 25వ వచనం, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును. 16వ అధ్యాయం 5వ వచనం, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కాబట్టి గర్వం నాశనం చేస్తుంది. ఎంతటి ఘనత పొందినటువంటి వారైనా సరే తమ తగ నగరాలు ఎందు నిద్రిస్తారు అంటాడు మన భాగంలో 18వ వచనం. కాబట్టి ఆ రీతిగా సాతాను అపవాది వాణ్ణి వాడు హెచ్చించుకున్నాడు గనుక చివరకు పాతాళంలో ఒక మూలకు త్రోయబడ్డాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.